తిరుమల క్షేత్ర చరిత్ర పార్ట్ 4కి స్వాగతం. లాస్ట్ వీడియోలో మనం వెంకటాద్రి అంటే తిరుమల కొండకి 20 పేర్లతో పిలువబడుతుంది అని బ్రహ్మాండ పురాణంలో ఉన్నది అని తెలుసుకున్నాం కదా. ఆ 20 నామాలు ఎలా వచ్చాయి, ఎవరి వల్ల వచ్చాయి అన్న విషయాలను చూద్దాం పదండి. ఆ 20 పేర్లు ఇంకొకసారి చూద్దాం. అంజనాద్రి, వృషాద్రి, శేషాద్రి, గరుడాద్రి, తీర్థాద్రి, శ్రీనివాసాద్రి, చింతామణిగిరి, వృషభాద్రి, వరాహాద్రి, జ్ఞానాద్రి, కనకాచలము, ఆనందాద్రి, నీలాద్రి, సుమేరు, శిఖరాచలము, వైకుంఠాద్రి, పుష్కరాద్రి, వెంకటాద్రి, నారాయణగిరి, తిరుమలై, సింహాచలం. ఇవి మొత్తం 20 నామాలు. ఈ 20 నామాలు ఎలా వచ్చాయో చూద్దాం. అంజనాద్రి, అంజనాదేవి వ్రతాన్ని ఆచరించి పుత్రుణ్ణి పొందిన పర్వతం కనుక అంజనాద్రిగా లోకంలో విఖ్యాతి పొందింది. వృషాద్రి, ఓ ధర్మదేవత, నీకు ఎప్పుడు కష్టం కలుగుతుందో అప్పుడు నేను అవతరించి నిన్ను కాపాడుతాననే వరాన్ని ప్రసాదించాడు. ధర్మదేవత తపమాచరించిన ఆ పర్వతమును వృషాద్రిగా పిలుస్తారు. శేషాద్రి, 3 యోజనముల విస్తారము, 30 యోజనముల పొడవు కలిగిన శేషాకృతితో ఈ గిరి విరాజిల్లుతున్నది కనుక ఇది శేషాద్రిగా ప్రసిద్ధి చెందినది. గరుడాద్రి, శ్రీ వైకుంఠం నుండి గరుడు ఈ పర్వతాన్ని తీసుకురావడం వలన ఈ గిరికి గరుడాద్రి అని ప్రసిద్ధి వచ్చింది. తీర్థాద్రి, సర్వతీర్థమయమగుటచే తీర్థాద్రి అని పేరు కలిగి ఉన్నది. శ్రీనివాసాద్రి, శ్రీనివాసాద్రి ఒకానొక సమయమున దేవతలకి శ్రీనివాసుడు ఇక్కడ ప్రత్యక్షమయ్యాడు. అందువల్ల దేవతలు ఈ కొండను శ్రీనివాసగిరి అని పిలిచారు. చింతామణిగిరి, త్రేతాయుగమున దశరథుడు స్వామి పుష్కరిణిలో స్నానమాచరించి శ్రీవారిని 4 శ్లోకాలతో స్తుతించగా అంతటా శ్రీవారి స్తుతికి సంతసించి నలుగురు కుమారులు కలిగేటట్లు వరాన్ని అనుగ్రహించాడు. అందుకే చింతించిన దానినంతను ఇచ్చుటచే చింతామణిగిరి అని పిలువబడుచున్నది.
నెక్స్ట్ వృషభాద్రి. వృషభాసురుని తపస్సుకి సంతసించి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షం కాగా అంతటా వృషభాసురుడు స్వామివారితో, కేశవ, అనంత, గోవింద, శ్రీనివాస, దేవాదిదేవ, నేను మోక్షమును స్వర్గమును బ్రహ్మలోకమును అభిలషింపను, నాకు యుద్ధం ప్రసాదించుము. నీ పరాక్రమమును దశావతార వైభవమును వింటిని అని పలుకగా శ్రీమన్నారాయణుడు వృషభాసురుతో యుద్ధం చేసి విశ్వరూపం ధరింపజేసి చక్రాయుధములతో సంహరింతునని పలుకగా అంతటా ఆ రాక్షసుడు, స్వామి, నీ చక్ర మాహాత్మ్యమును ఇదివరకే వినియుంటిని. ఈ చక్రముచే సంహరింపబడిన నేనును మోక్షమును అలంకరింపుతును అని పలికి శ్రీవారి పాదములను స్పృశించి, ప్రభూ, ఈ పర్వతము నా పేరున పిలువబడుగాక అని ప్రార్థించెను. కావున ఈ పర్వతమును కృతయుగమున వృషభాద్రి అను నామంతో వ్యవహరింపబడెను. వరాహపురాణంలో శ్రీవారు వేటగాడు రూపమున వృషభాసురుని సంహరించెను. 9 వరాహాద్రి. భూమిని ఉద్ధరించదలచి శ్రీహరి వరాహావతారమును సముద్రంలోనున్న హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించెను. శ్రేష్టమైన పర్వతమునందే ఉండదలచి గరుత్మంతుణ్ణి పిలిపించి లోకానుగ్రహ కాంక్షతో క్రీడాద్రిని భూమికి తెప్పించాడు. యజ్ఞ వరాహమూర్తి భూదేవిని ఒడిలో ఉంచుకొని క్రీడాద్రిపై నెలవై ఉన్నాడు. నాటి నుంచి వరాహక్షేత్రం అవ్వడం వల్ల ఈ క్రీడాద్రి వరాహాద్రిగా కొనియాడబడుచున్నది. వీటిలో కొన్ని నామాలు ఎలా వచ్చాయి అన్న విషయాలు మనకి తెలిసే ఉంటాయి. ఇప్పుడు ఈ వరాహావతారం కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. నెక్స్ట్ జ్ఞానాద్రి. సనక సనందాదులచే జ్ఞానయోగులకు, వశిష్ఠాది సప్తఋషులకు, దిక్పాలకులకు, బ్రహ్మాది సనకదేవతలకు జ్ఞానమయ ఉపాసనకు నిలయమై ఉన్న క్షేత్రం కనుక జ్ఞానాద్రిగా పేర్కొనబడినది. 11 కనకాద్రి. శాంతకుంభస్వరూపత్వాత్ కనకాద్రిం చ తం విదుహు అంటారు. స్వరూపమైనది కావున దీనిని కనకాద్రిగా కీర్తిస్తున్నారు. 12 ఆనందాద్రి. మన అందరం ఆనంద నిలయ గోవింద అంటాం కదా, ఆ ఆనందాద్రి పేరు ఎలా వచ్చిందో చూద్దాం.
శ్రీనివాసుడు వెలసిన పర్వతంపై ఋషులు తపమాచరించి ఆనందమే బ్రహ్మస్వరూపంగా తెలుసుకుంటున్నారు. అందువల్ల ఈ పర్వతం ఆనందాద్రిగా పిలువబడుతుంది. 13. నీలగిరి. నీలుడనే వానరుడు ఈ కొండపైన నివసిస్తూ తపమాచరించాడు. నీలుడు చరితార్థుడైన ఈ గిరి ప్రదేశం నీలగిరిగా ప్రసిద్ధి చెందింది. 14. సుమేరు శిఖరాచలం. శేషాద్రికే సుమేరు శిఖరాచలం అని పేరు. మేరు పర్వత శిఖరాలు ఎలా బంగారు కాంతితో ప్రకాశిస్తాయో అలా ఈ పర్వతము సత్వగుణ సంపన్నులకు గోచరిస్తుంది. 15. వైకుంఠాద్రి. గరుత్మంతుడు క్రీడాద్రిని వైకుంఠం నుంచి తీసుకువచ్చాడు. అందువల్ల వైకుంఠాద్రి అని పేరు వచ్చింది. పుష్కరాద్రి. ఈ పర్వతంలో పుణ్య పుష్కరిణులు విశేషంగా ఉండడం వలన మునులు తత్వజ్ఞులు ఈ గిరిని పుష్కరాద్రి అని ప్రశంసించుచున్నారు. వెంకటాద్రి, ఇది అందరికీ తెలిసినదే. తిరుమల క్షేత్ర చరిత్రలో కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. వేంకారం అమృతమని, కటశబ్దం ఐశ్వర్యమని చెబుతున్నారు. అమృత ఐశ్వర్యముల సంఘటమగుటచే ఈ గిరికి వెంకటాద్రి అని పేరు వచ్చింది. 18. నారాయణాద్రి. నారాయణుడను బ్రాహ్మణుడు పూర్వం ఈ గిరిపై తపస్సు చేసి ఈ పర్వతమును తన పేరున వెలయవలయునని విష్ణుమూర్తిని కోరెను. అందుచే దీనికి నారాయణాద్రి అని నామం కలిగెను. శ్రీశైలం. శ్రీపద యుక్తమగుట చేతను శ్రీనివాస మగుట చేతను దీనికి శ్రీశైలం అను నామం కలిగినది. లాస్ట్ 20. సింహాచలము. హిరణ్యకశిపుణ్ణి శిక్షించుటకు, ప్రహ్లాదుణ్ణి రక్షించుటకు నారసింహాకృతితో ఈ పర్వతం నుండే బయలుదేరాడు కనుక మునీశ్వరులు ఈ కొండను సింహాచలంగా అభివర్ణిస్తున్నారు. 20 నామాలు ఎలా కలిగాయి అన్న విషయాన్ని చూశారు కదండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.